ఇంకో గ్లాస్
రజనీ గారు
కనపడాలి.
గణపవరంలో వాడారు.
అక్కడ వాడా
ఓకే, ఇప్పుడు ఏమైంది టెస్ట్ చేయించుకుంటే? లేకపోతే హ్యాపీ కదా. అదే ఉంటే మీకు కూడా రాస్తారు,
ఎర్ర పెట్టా పొడవు అది చిన్నది.
ఎక్కడ చేస్తారండి కాపాడు?
కరాలపాల్లో చేస్తారు, పిడుగురాల్లో చేస్తారు, మీకు ఎక్కడ వీలైతే అక్కడ చేయించుకోండి.
జ్యోతి నువ్వు నిలబడు.
ఓకేనా? చేయించుకోండి. కళ్ళ పరీక్ష కిందైనా చేయించుకోవచ్చు, మన దగ్గరైనా, కరాలపాల్లో కూడా చేస్తున్నారు, ఎక్కడైనా చేయించుకోండి. చేయించుకుని ఆ రిపోర్ట్లన్నీ ఒకసారి డాక్టర్ గారికి చూపించండి, మీకు నిమ్ముందో ఆయాసం ఉందో.
5 రోజులు ఉన్నాయా? ఆ దగ్గరే. అందరికీ నమస్కారం అండి. టీబీ పేషెంట్స్కి టాబ్లెట్లతో పాటు బలమైన ఆహారం కావాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల 500 యాడ్ చేస్తుంది. ఆ తర్వాత స్వచ్ఛంద సంస్థ అయినటువంటి పవర్ గ్రిడ్ వారు ప్రతి పేషెంట్కి ప్రతి నెల న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని టాబ్లెట్స్ సక్రమంగా వాడి ఆ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకొని పూర్తిగా జబ్బు తగ్గేట్లు వాళ్ళకి నయం అవటానికి ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పేషెంట్ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ ప్రోగ్రాంగా మన పిడుగురాళ్ళ టీబీ యూనిట్ పిడుగురాళ్ళ మండలం, దాచేపల్లి మండలం, మాచవరం మండలం 3 మండలాలలో ఉన్న టీబీ పేషెంట్లందరికీ పౌష్టికాహారం ఇచ్చే స్కీమ్ నిమిత్తం మనకి పేషెంట్కి ఫుడ్ బాస్కెట్స్ ఇస్తున్నారు ఎవ్రీ మంత్. ఈ 3 మండలాలకి మన హెడ్ క్వార్టర్ అయిన పిడుగురాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మనం ఇస్తున్నాము. ఇదే కాకుండా పేషెంట్కి ఎవ్రీ మంత్ 500 వాళ్ళ అకౌంట్లోకి జమ అవుతుంది. పేషెంట్లందరూ మంచి మంచి మందులు కూడా గవర్నమెంట్కి ఉచితంగా పంపిస్తుంది. పేషెంట్లందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మందులు వేసుకోవడమే కాదు కదా, వాళ్ళు మంచి ఫుడ్ కూడా తినాలన్న దాంతో ఈ స్కీమ్ పెట్టింది గవర్నమెంట్. అందరూ వినియోగించుకుని పేషెంట్లందరూ ఇది తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇంకొకరు రండి, విజయ.
తీసుకున్న వాళ్ళందరూ
ఆగండి, తీసుకొని ఆగండి, ఇక్కడ గ్రూప్ ఫోటో అంటారు.
అక్కడి నుంచే అమ్మ తీసుకున్న వాళ్ళందరూ నెక్స్ట్ అక్కడికి వెళ్ళిపోయి నుంచో
ఎక్కువ తయారు చేసుకోవద్దు.
సైన్ తీసేసుకున్నాం.
తీసుకున్నారు, తీసుకుంటారు. లేట్ తర్వాత
అయితే దీంతో పాటు ఆ ఫుడ్లోనేమో
ఎన్ని మందులు తింటున్నారు అని ఎవరు?
హలో,
ఒక 5 నిమిషాలు ఉండండి. చేసినా
మందులు వాడాలి.
రాష్ట్ర ప్రభుత్వం వైద్యకి విద్యకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా పవర్ గ్రిడ్ సంస్థ వాళ్ళు మనకి ప్రతి నెల మనకి టీబీ పేషెంట్లకు మాత్రం ఇది పౌష్టికాహారం అందిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆనందించవలసిన విషయం అని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఊరికి మంచి డాక్టరు వచ్చేసి ప్లస్ మంచి వైద్యాన్ని అందించడానికి వచ్చినటువంటి డాక్టర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ పరిణామంలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మెడిసిన్తో పాటు ఇట్లా స్వచ్ఛంద సంస్థలు వచ్చి ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా మంచి మంచి ఫుడ్ను అందిస్తున్నటువంటి ఈ సంస్థకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన టీబీ యూనిట్లో పవర్ గ్రిడ్ వాళ్ళు ఇచ్చిన ఆర్థిక సహాయంతో వాళ్ళ ఇచ్చిన న్యూట్రిషన్ కిట్లు ఒక 100 మెంబర్స్కి పంపిణీ చేస్తున్నామండి. మన పిడుగురాళ్ల మండలం, మాచవరం, దాచేపల్లి మండలం నుంచి ఒక బెనిఫిషరీస్ టీబీ జబ్బుతో బాధపడుతూ మనం ఇస్తున్న మెడిసిన్ తీసుకుంటూ, గవర్నమెంట్ ఇచ్చిన మెడిసిన్ తీసుకుంటూ మళ్ళీ న్యూట్రిషన్ ఫుడ్ కూడా అందాలనే ఉద్దేశంతో కొంతమంది డోనర్స్ పవర్ గ్రిడ్ వాళ్ళు ప్రతి నెల ఇస్తున్నారండి. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.